మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనములు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అమూల్యమైనటువంటి వర్తమానాన్ని నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. అదేంటంటే, ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు, అంటే క్రీస్తుని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారి జీవితాల్లో వారు చెప్పినటువంటి కొన్ని మాటలను మనం చాలా దగ్గరలో వింటూ ఉంటాం, చాలా సంఘాల్లో వింటూ ఉంటాం, మన స్నేహితులు చెప్పినప్పుడు వింటాం, మన ఇంట్లో చెప్పినప్పుడు వింటాం, సంఘంలో చెబుతున్నప్పుడు వింటాం. ఏంటి ఆ మాటలు అంటే, నా జీవితంలో ఈ కార్యము జరగడం లేదు, నేను ఎంత ప్రార్థించినా దేవుడు నా జీవితంలో ఏ అద్భుతం చేయడం లేదు, ఇలాంటి అసాధ్యమైన అసాధారణమైనటువంటి కార్యాలను నేను ఎలా జయించగలను అని ఒక అపనమ్మకాన్ని దేవుని మీద వారు చూపడం, వారు ఆ విషయాలు మనకు తెలియపరిచినప్పుడు మనం వినడం జరుగుతుంది కదా. అయితే నేను అంటాను, దేవుడు వారు అడిగినటువంటి ప్రార్థనలకు, చేసిన ప్రార్థనలకు, అడిగిన ప్రశ్నలకు దేవుడు జవాబు ఇవ్వలేడంటారా? దేవుడు శక్తిహీనుడంటారా? బైబిల్లో రాయబడినటువంటి మాటలు నేను మీకు జ్ఞాపకమునకు తీసుకుని వస్తాను. మీరు ఏది అడిగినను అది మీ భోగేచ్ఛల నిమిత్తము అడుగుదురు అని ప్రభు యేసుక్రీస్తు వారు చాలా స్పష్టంగా చెప్పారు. నా నామమున నేను ఏది అడిగినా, మీరు నన్ను ఏది అడిగినా నేను మీకు ఇస్తానని చెప్పిన అదే దేవుడు, మీరు అడుగుతారు కానీ అవన్నీ కూడా మీ భోగేచ్ఛల నిమిత్తం అడుగుతున్నారు, అందువలన మీకు అవి అనుగ్రహింపబడవు అని కూడా ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మనం అడిగే విషయంలో మనం చేస్తున్న పొరపాటుని దేవుని మీద మోపడం అనేది కరెక్ట్ కాదు. మనము ఏది అడిగినా తండ్రి చిత్తానుసారంగా అడగడం నేర్చుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మన భోగేచ్ఛల నిమిత్తం అడుగుతూ దేవుడు అది నాకు ఇవ్వలేదు అని చాలామంది మాకు దేవుడు ఏం చేశాడు అని బ్యాప్టిస్మము పొంది, సంఘంలో సభ్యత్వం పొంది, ప్రభు కొరకు జీవిస్తున్నామని చెప్పుకుంటూ ఎంతోమంది త్రోవ తప్పి నశించిన వారు ఉన్నారు కదా. ఎంతమంది మనకి కనిపించలేదు అలాంటి వారు. నిన్నటి వరకు సంఘంలో ఉన్న వారే, మొన్నటి వరకు మనతో కలిసి ఆ పరిచర్యలో ఉన్నటువంటి వారే ఈరోజు అనుకోకుండా వారు లోకంలో కనిపిస్తూ ఉంటారు. అడిగితే ఏమంటారు, దేవుడు ఏం చేశాడండి, దేవుడు మా జీవితంలో ఏం చేశాడండి, ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని వైపరీత్యాలు జరుగుతూ ఉన్నాయి, దేవుడు వీటన్నిటిని తీసివేయలేదు, మరి అంత అలాంటి దేవుడు మాకెందుకు అని దేవుడి మీద నెపం మోపి వెళ్ళిపోతుంటారు కదా. నేను అంటాను దేవుని బిడ్డలారా, దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా?
ప్రభు అన్నాడు, యెషయా గ్రంథంలో చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. చేయకుండునట్లు నా చేతులు కురచ కాలేదు, వినకుండునట్లు నా చెవులు మందగిల్లలేదు, కానీ మీ దోషములు నాకు మీకు అడ్డుగా వచ్చాయన్నాడు. మొదట ప్రభు సన్నిధిలో మనల్ని మనం సెటిల్ చేసుకోవాలి. అంటే మనల్ని మనము ఆయన ఎదుట నీతిగా కనపరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాక్యానుసారంగా బ్రతుకుతూ ప్రభు ఏం చెప్పాడో దాని ప్రకారం జీవిస్తే చాలు. మొదట మనల్ని మనము ఆయనకి అనుకున్నట్లుగా మార్చుకోకుండా ఏం చేసినా, అది ఎంత ప్రార్థన చేసినా, ఎంత దేవుని సన్నిధిలో మోకరిల్లి అడిగినా, దేవునికి నీకు ఆ పాపం అనేది నిన్ను మరుగు చేస్తుంది. కాబట్టి నీ ప్రార్థనలు దేవుడికి వినపడవు, అంతే. లేదు, నేను అన్నీ బాగున్నాను, దేవుడే శక్తిహీనుడు అంటావా? నేను మూడు విషయాలను ఈరోజు మీ అందరి మధ్యలో తీసుకుని వస్తాను. ఇది దాదాపు 2018, 19వ సంవత్సరంలో నేను సువార్తని ప్రకటించాలని నా సంఘంతో నేను బయటికి వెళ్ళినప్పుడు రాత్రి 7:30 గంటల సమయంలో ఒక చోట అది చివరిగా సువార్తను ప్రకటిస్తున్నాను, ఎనిమిదవ సారు, ఏడవ సారు. ఆ సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు ఆత్మదేవుడు చాలా స్పష్టంగా నాతో మాట్లాడాడు. అక్కడ ఉన్నటువంటి అన్యుల ఎదుట సువార్తను ప్రకటించాలి, సంఘం ఉంది, నా సంఘంతో కలిసి నేను వెళ్ళాను, ప్రభు యొక్క వాక్యాన్ని బోధించాలి అని నేను వెళ్ళినప్పుడు అక్కడ ఏం చెప్పాలి? చాలా అలసటగా ఉన్నాను. చాలా ఒక్కడినే 7 దగ్గరలో నేను సువార్తను ప్రకటించడం ద్వారా గొంతులో చాలా మంటగా ఉంది. అయినా కూడా నేను ప్రభువుని అడిగాను, ఇక్కడ ఏం చెప్పాలి ప్రభు అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, నా శక్తి ఏంటో వారికి తెలియపరచు. నేను వెంటనే ప్రభు చెప్పాడు ఈ మాటలు అని నేను అక్కడ మోకరిల్లి నేను ఆయనను వేడుకున్నప్పుడు ఆయన ఈ మూడు విషయాలను నాకు జ్ఞాపకం చేసుకుని వచ్చాడు. అదేంటంటే బాగా జ్ఞాపకం చేసుకుని గుర్తుంచుకోండి దేవుని బిడ్డలారా. మీరు అందరూ అనుకుంటారు కదా, చాలా మంది అనుకుంటున్నారు కదా, దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేస్తాడు. దేవుడు ఏదైనా చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు. The God is almighty. సర్వశక్తిమంతుడికి సాధ్యము కానిది ఈ లోకంలో ఏమీ లేదు. He can do everything in the world, in your life especially. నువ్వు అడిగితే నీ జీవితంలో ఏదైనా చేయగలడు ఆయన. నమ్మకం ఉంచాలి అంతే. ఏముంచాలా? నమ్మకం ఉంచాలి అంతే. చాలా మందికి నమ్మకం ఉండదు, కానీ దేవుడు చేయాలి, చేయాలి, చేయాలి. ఎలా అది సాధ్యం పడుతుంది దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథంలో నేను మూడు ఇన్సిడెంట్స్ నేను మీ ముందుకు తీసుకుని వస్తాను, జరిగిన సంగతుల్ని.
యేసుక్రీస్తు వారు స్వయాన చేసినటువంటి కార్యాలను నేను మీ ముందుకు తీసుకొని వస్తా. ఒకసారి మీరు వినండి. దేవుడు వాళ్ళ జీవితంలో చేశాడు కదా, మరి మీ జీవితంలో చేయడానికి ఒక చిన్న ఆలోచన అయినా మీకు కలగచ్చు. ఏంటి ఆ మూడు అంటే, మొదటిది యాయీరు కుమార్తె యొక్క సంఘటన. యాయీరు కుమార్తె జ్వర పీడితురాలై ఆమె రోగిగా మంచం మీద ఉన్నట్టు తన తండ్రి ప్రభు దగ్గర వచ్చి వేడుకున్నాడు కదా. అయితే ఆయన వేడుకుంటున్నప్పుడే మనం చూస్తాం కదా, ఆయన కుమార్తె చనిపోయిందన్న సంగతి ఆయన చెవుల్లో పడుతుంది. అయితే ప్రభు అంటాడు, నువ్వు నమ్మికము మాత్రమే ఉంచు అన్నాడు. నమ్మకం ఉంచు అని చెప్పాడు. అయితే దేవుని బిడ్డలారా, ప్రభు అక్కడికి వెళ్ళేసరికి ఇంటిలో చాలా మంది గొల్లు చేస్తున్నారు, చాలా మంది ఏడుస్తున్నారు కదా. వాస్తవంగా ఆ రోజుల్లో ఇజ్రాయేలు యొక్క కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఎవరైనా మనిషి చనిపోతే గొల్లు చేసే సాంప్రదాయము అక్కడ ఉంది. అక్కడ చాలా మంది పిల్లల గ్రోవులు వాయిస్తున్నారు, అక్కడ చాలా మంది తాంతి వాద్యాలు వాయిస్తూ గొల్లు చేస్తున్నారు. అలాంటి సందర్భంలో ప్రభు వారు ఆ ఇంటికి చేరుకున్నప్పుడు ఆయన అంటాడు, ఇంటిలో ఉన్న వారందరినీ ముందు బయటికి పంపించండి. వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారంటే అక్కడ దేవుని కార్యం జరగకుండా వాళ్ళు అడ్డుపడుతున్నారు. అవిశ్వాసపు మాటలు, అల్ప విశ్వాసపు మాటలు. ఈయనేం చేస్తాడు? చనిపోయింది కదా, చనిపోయింది కదా అంటాడు. కాదు, ఆమె నిద్రించుచున్నది, ఆమె మరణించలేదు. వెంటనే ప్రభు వారు వెళ్ళి చిన్నదన లే అని చెప్పగా ఆమె లేచింది కదా. ఆమెను ముట్టి చిన్నదాన లే అన్నాడు. ఆమె లేచింది. ఈమె బలహీనంగా ఉంది, ఆహారం పెట్టండి అన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఆయన అప్పుడే చనిపోయిందని విని ఆ ఇంటికి వెళ్ళి ఆ బిడ్డను ముట్టగా ఆ బిడ్డ తిరిగి బ్రతికినట్లుగా మనం చూస్తున్నాం. చాలా మంది అంటారు ఈ మాటను బట్టి ప్రభువు ఆమెను ముట్టాడు, వైద్యం చేసి ఉండుంటాడేమో, బతికిందేమో అని అనుకోవచ్చు. సరే, కాదనలేదు. రెండో విషయం తీసుకొని వస్తాను, ఇక్కడ కూడా చూద్దాం ఏం జరిగింది. మొదటేమో ఆమెను ముట్టి చిన్నదానా లే అన్నాడు, ఆమె బ్రతికింది. అయితే దీన్ని కూడా కొంతమంది ఆయన ఏదో చేశాడు, వైద్యం చేస్తుంటాడు, లేకపోతే మరొకటి మరొకటి అనొచ్చు కదా. సరే, రెండో ఇన్సిడెంట్లోకి వెళ్తే అదేంటో మనకు కూడా తెలుసు. ఒక విధవరాలి యొక్క కుమారుడు, యేసు ప్రభు వెళ్తున్నప్పుడు ఒక విధవరాలి కుమారుడు చనిపోయి పాడి మీద, పాడి తెలుసు కదా, మోసుకొని వెళ్తున్నారు. ఎక్కడికి? సమాధుల తోటలోనికి తీసుకుని వెళ్తున్నారు పాతి పెట్టడానికి. పాతి పెట్టడానికి వెళ్తున్నటువంటి ఆ పాడి మీద ఉన్నటువంటి ఆ బిడ్డను చూసి ప్రభు అక్కడికి వెళ్ళి పాడిని ముట్టగా వెధవరాలి కుమారుడు బ్రతికెను అని ఉంటుంది. పాడిని ముట్టాడా, మనిషిని ముట్టాడా? పాడినే కదా ముట్టింది. ఆ కట్టెలను ముట్టుకొని దింపండి అని చెప్పాడు. ఆ మనిషి దింపిన తర్వాత తిరిగి లేచి నిలబడ్డాడు. ఇప్పుడు యేసు ప్రభు యాయీరు కుమార్తెతో ముట్టుకున్నాడు, ఏదో చేశాడు కాబట్టి బ్రతికింది అని అన్నారు కదా. మరి ఇక్కడ ఈ పాడిని ముట్టితే వీడెలా బ్రతికాడు?
ఆలోచించండి. ఆయన జీవాధిపతి అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. జీవమిచ్చేవాడు, ఆయనే జీవమిచ్చాడు. కనుక ఆయన చెబితే అద్భుతాలు జరుగుతాయి, జరుగుతాయి. వెంటనే అక్కడ వారు, లేకపోతే మనం అనుకోవచ్చు, ఈ ఇన్సిడెంట్లో కూడా ఏమంటారని అంటే, పాడిని ముట్టాడు కదా, అక్కడేమో ఆమెను ముట్టాడు, ఇక్కడేమో పాడిని ముట్టాడు కదా అని అనొచ్చు కదా కదా. మూడో విషయానికి వస్తా. మూడవ ఇన్సిడెంట్లో మనిషిని ముట్టలేదు, పాడిని ముట్టలేదు, దేవుని గొప్పతనం అక్కడ బయలుపరచబడుతుంది. మనుష్య కుమారుడు మహిమపరచబడ్డాడు అక్కడ. జ్ఞాపకం చేసుకోండి. ఆయన ముట్టితే చనిపోయినటువంటి యాయీరు కుమార్తె బ్రతికింది. ఆయన పాడిని ముట్టితే దాని మీద పెట్టబడి, అంటే ఇంట్లో లేడు ఇప్పుడు ఇతను, సమాధిని తోటే తీసుకుని వెళ్తున్నారు. మార్గం మధ్యలో జరిగింది అద్భుత కార్యం. పాడిని ముట్టుగా పెదవరాలు కుమారుడు బ్రతికాడు. ఇప్పుడు మూడో విషయము, మార్తా మరియల తమ్ముడైన లాజరు. లాజరు చనిపోయాడని యేసు ప్రభువు తెలిసినప్పుడు 3 దినాల ప్రయాణమంత దూరంలో ఆయన ఉన్నాడు. అయితే ఈ విషయం తెలియంగానే అక్కడి నుండి అక్కడికి వెళ్ళే సమయానికి లాజరు చనిపోవడము, పాతిపెట్టి 3 దినాలు అవడం కూడా జరిగిపోయింది. 3 దినాల తర్వాత చనిపోయిన శవము ఏ స్థితిలోకి వెళ్ళిపోతుందో మన అందరికీ తెలుసు. వారు సుగంధ ద్రవ్యాలు పూసుంటారు కాబట్టి మహా అంటే ఒక 2 రోజులు కాపాడొచ్చు. కానీ ఖచ్చితంగా 3 దినాల తర్వాత ఆ యొక్క శరీరము వాసన వస్తుంది, లేకపోతే పురుగులు పట్టి ఉండొచ్చు, దుర్గంధం వెదజల్లొచ్చు కదా. అంటే చనిపోయాడు, ఒక రోజు కాదు, ఒక గంట కాదు, 3 దినాలు అయిపోయింది. ఇక అతను లేవడం కష్టం. అప్పుడు అక్కడికి వచ్చినప్పుడు లాజరు అక్క, నువ్వు ఇక్కడ ఉండుంటే నా తమ్ముడు బ్రతుకుండేవాడే కదా, నువ్వు ఉండుంటే నా తమ్ముడిని నువ్వు లేపేవాడు కదా. లేదు, లాజరు లేస్తాడు అంటే అవును, పునరుద్ధానంలో ఆయన లేస్తాడు. కాదు, నేను ఇప్పుడు లేపుతాను, నేనే పునరుద్ధానమును జీవమును అని ప్రభు తను తను బయలుపరుచుకుంటూ సమాధి దగ్గరికి వెళ్ళి సమాధిని తీపిచ్చి అక్కడికి వెళ్ళి ముట్టలేదు, ఆ సమాధి లోపల వెళ్ళి ప్రార్థన చేయలేదు, లేకపోతే అక్కడికి వెళ్ళి ఏదేదో చేయలేదు. ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి బయట నిల్చుని లాజరు లేచి రా అని పిలిచినట్లుగా బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా రాసి ఉంది. వెంటనే ఆ మాట చెప్పగా ప్రేత వస్త్రంతో చుట్టబడిన లాజరు బయటికి వచ్చినట్లుగా మనం చూస్తాం కదా. ఇదే కదా అక్కడ రాయబడి ఉంది, ఇదే కదా జరిగింది, ఇదే కదా సత్యం. దేవుని బిడ్డలారా, మొదట యాయిరు కుమార్తెను ముట్టి స్వస్థపరిచాడు. మేము నమ్మం, ఆయన ముట్టాడు, ఏదో జరిగింది అని అంటారా? రెండవది, పాడిని ముట్టాడు, అక్కడ కూడా ఏదో చేశాడు. మరి మూడవది సమాధిని కూడా ముట్టలేదే. సమాధికి దూరంగా నిలబడి లాజరును పిలిచినట్లుగా ఉంది. దేవుని బిడ్డలారా, యేసు అని అంటే జీవం, గుర్తుపెట్టుకోండి. ఆయన జీవాధిపతి, జీవాన్నిచ్చేవాడు. ఆయన అంటాడు కదా, నేను నా ప్రాణం పెడుతున్నాను, తిరిగి తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉంది. ఆయన ప్రాణం మీద అధికారం కలిగిన వాడు, ఆయన ప్రాణం ఇచ్చేవాడు, జీవాధిపతి, జీవానికి ఆయనే ఆధిక్యత, అదే అధికారం కలిగినటువంటి దేవుడు. ఆయన చనిపోయిన వారు లేవనెత్తగలిగిన, మృతులు సైతం లేవనెత్తగలిగినటువంటి దేవుడు. యేసుకి అసాధ్యమనేది లోకంలో లేదు. యాయీరు కుమార్తెను లేపిన దేవుడు, విధవరాలు కుమారుని లేపిన దేవుడు, చనిపోయి 3 దినాల తర్వాత అనగా సమాధిలో పెట్టినటువంటి లాజరుని లేపిన అదే దేవుడు ఈ రోజు నీవు నేను సేవిస్తున్నటువంటి దేవుడు. ఆయన వేరు, ఈయన వేరు కాదు, ఈయనే ఆయన. ఆ రోజు ఏ కార్యాలు చేశాడో ఈ రోజు అదే కార్యాలు మన జీవితంలో చేయడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. యాయీరు కుమార్తెను బ్రతికించిన దేవుడే, విధవరాలు కుమారుని బ్రతికించిన దేవుడే, లాజర్ను బ్రతికించిన దేవుడే నీ దేవుడు నా దేవుడైన యేసుక్రీస్తు వారు. ఆ రోజు ఏ శక్తితో ఆయన బ్రతికి అదే శక్తిమంతుడు దేవుడు. He is almighty. ఆ రోజుకి ఈ రోజుకి దేవుడి దగ్గర శక్తి ఏమీ తగ్గిపోలేదు. ప్రియ తల్లిదండ్రులారా, సహోదరులారా, గుర్తుపెట్టుకోండి, యేసుకి అసాధ్యమనేది ఈ లోకంలో లేనే లేదు. ఏమైనా చేయగలడు ఆయన. ఈ మధ్య కూడా ఒక గొప్ప పాటను రాశారు, ఏమైనా చేయగలడు అని, కథ మొత్తం మార్చగలడు. లాజరుని లేపి మార్తా మరియల జీవితంలో కథను మార్చలేదా? దేవుడు మార్చగలడు. Jesus can do everything in your life, in the world. ప్రపంచంలో ఏదైనా, ఎవరి జీవితంలోనైనా యేసు ప్రభు అన్నీ చేయగలడు. ఆయన చేయలేనిదంటూ ఏది కూడా లేదు. ఆయనను వేడుకున్న వారి జీవితంలో, ఆయనను నమ్మిన వారి జీవితంలో, ఆయన వెంబడించిన వారి జీవితంలో, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు, చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు. తప్పెక్కడుంది? నీలో ఉంది. నువ్వు నమ్మడం లేదు. దేవుడు చాలా స్పష్టంగా అదే యెషయా గ్రంథంలో చాలా స్పష్టంగా ఒక మాటను రాయించాడు. ఏమిటో తెలుసునా దేవుని బిడ్డలారా? అది వారు తమ దేవుని న్యాయ విధిని విడవకుండా అనుదినము నా యొద్దకు వచ్చి నన్ను వారికి కనపరుచుకున్నట్లుగా వారు ఇచ్ఛించుచున్నారు. నన్ను కనుగొనాలని నా యొద్ద విచారణ చేస్తున్నారు.
నా సమాధానం వారు పొందుకోవాలని నా యొద్ద విచారణ చేస్తున్నారు. మొదట వారి హృదయాల్లో ఉన్నటువంటి వారి తలంపులను పక్కన పెట్టాలి, వారు అనుకున్నది పక్కన పెట్టాలి. అదే కదా తమ దేవుని న్యాయవిధి అంటే. తమ ఆలోచనల ప్రకారం ఆలోచిస్తున్నారు, తమ తలంపులను బట్టి వారు వారు అనుకున్నట్లు ఊహించుకున్నట్లుగా. అంటే నేను ఇక్కడికి వెళ్తే ఇలాగా, మీరు బాగా జ్ఞాపకం చేసుకోండి. దీనికి ఒకే ఒక ఉదాహరణ చెప్తాను నేను. మనం నయమాను, క్షమించండి, సిరియా ఆ దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి మనం చూస్తాం. నెక్స్ట్ నయమానుకి ఒక కుష్టి వ్యాధి ఉంది కదా. ఆ నయమాను ఈ యొక్క ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఏమని ఆయన హృదయంలో అనుకున్నాడు? యొర్దాను నదిలో మునగమంటే ఆయన ఏమని చెప్తున్నాడు? ఆయన వచ్చి నా మీద చేతులు ఆడించి నాకు ఏదైనా చేస్తే బాగవుతుందని నేను అనుకున్నాను. అది వారి న్యాయ విధి, తమ దేవుని న్యాయ విధి. వారు అనుకున్నట్లుగా దేవుడు చేయడు. దేవుడు ఏదైతే అనుకుంటాడో అది చేస్తాడు. అందుకే మన జీవితాల్లో ప్రార్థన జవాబు రావడం లేదు. ఎందుకు రావడం లేదు అంటే, నీవు దేవుని దగ్గరికి వెళ్ళి నీకు ఇష్టం వచ్చింది అడుగుతున్నావు. కానీ దేవుని దగ్గర ఎప్పుడైనా ఏమడగాలనంటే, నీ చిత్తం చేయి ప్రభువు నా జీవితంలో అని అడగాలి. ఇదిగో నా పరిస్థితి ఇది, నేను ఇలా ఉన్నాను, నా కుటుంబం ఇలా ఉంది, నా కుటుంబం దూరమైంది, లేకపోతే నాకు అనారోగ్యంగా ఉంది, నాకు అప్పులు పాలైపోయాను, నేను చింతిస్తున్నా. నీ చింత యావత్తున ప్రభు దగ్గర మోపు, అక్కడికి వెళ్ళి ఆయన మీద మోపు, ఆయన దగ్గర చెప్పు అంతే. ఇది నా పరిస్థితి ప్రభు అని చెప్తే ఆయన ఏం చేయాలో అది చేస్తాడు. నువ్వు వెళ్ళి ఏమడుగుతున్నావంటే, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి నాకు ఇలాగ సహాయం చేయవా, ఇలాంటి సహాయం చేయవా, ఇలాంటిది నాకు ఇవ్వా, ఇలాంటి కారు నాకు ఇవ్వా, ఇలాంటి ఇల్లు కట్టుకోవాలి. నీవు నీ హృదయంలో అనుకుని దేవుని దగ్గరికి చెబితే చేయడానికి ఆయన పనివాడా? మనకు ఆయన దేవుడు, జీవాధిపతి. ఆయన దగ్గరికి వెళ్ళి ఏమడగాలంటే, నీ సమస్యని చెప్పు, పరిష్కరించు నా ప్రభువా, నాకున్నటువంటి పరిస్థితులు ఇవి నాయన అని ప్రభు దగ్గరికి వేడుకోవాలి. నీ హృదయంలో నయమాను అనుకున్నట్లుగా, ఏంటంటే నయమాను అనుకున్నట్లుగా నా దగ్గరికి వచ్చి నా మీద చేతులుంచి నన్ను ఇలా అలా అని స్వస్థపరుస్తాడు. ఆయన అనుకున్నది ఏమీ జరగల. నువ్వు వెళ్ళి యొర్దాను నదిలో 7 మార్లు మునిగిపో అన్నాడు. అదే దేవుని దగ్గర మనం చేసే తప్పు. మనం అనుకున్నది దేవుడు చేయాలి అని మనం కోరుకోకూడదు. నీ చిత్తం నా జీవితంలో నెరవేర్చని అడగాలి. అప్పుడు చేస్తాడు దేవుడు నీ జీవితంలో కార్యాలు. గుర్తుపెట్టుకో, అప్పుడు మాత్రమే దేవుడు చేస్తాడు. నువ్వు అనుకున్నది దేవుడు చేయడానికి ఆయన నీ ఇంటిలో పనివాడు కాడు. క్షమించండి మాట్లాడదు.
నీ పనివాడు చేస్తాడేమో. ఆయన నీ అధికారి, నిన్ను సృష్టించిన సృష్టికర్త. ఆయన దగ్గరకు వెళ్ళి వినమ్రుడు అయి, ప్రభువా, నా జీవితంలో ఇలాంటి సమస్య ఉంది, నువ్వేం చేస్తావో చేయ్యా అని ఆయన చిత్తాన్ని కనుక్కో. నీ చిత్తం చేయమని అడుగు. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. ఎంతమంది జీవితంలో వాళ్ళ కథలు మార్చిన దేవుడు నీ కథను మార్చలేడా? నీ స్థితిని మార్చలేడా? నీ పరిస్థితిని మార్చలేడా? నీ గుండెల్లో ఉన్న వేదన తొలగించలేడా? తొలగిస్తాడు, అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యం చేస్తాడు. నువ్వు ఊహించని విధంగా అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తాడు. నమ్మాలి, విశ్వసించాలి. ఆయన ఏం చేస్తాడో అని ఆ ఎదుటికి వెళ్ళి కనిపెట్టి ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. ఎందుకు చేయట్లేదు అంటే ఇదే గుర్తు పెట్టుకుంటారు పిల్లరా, మనం ఏదైతే అనుకుని ఆయన దగ్గరికి వెళ్ళి అదే కావాలనుకుంటున్నామో అది ఇప్పుడు దేవుడు చేయడు. ఆయన శక్తిహీనుడైతే అసలు కాదు. నీ ప్రార్థన వైఖరిని మార్చు, నువ్వు అడిగే తీరు మార్చు. ప్రభువుని ఎలా అడగాలో మొదట నేర్చుకో, ఏం అడగాలో మొదట నేర్చుకో. ఆయన ప్రామిస్ చేశాడండి. ఏం చేశాడు? నా నామమున ఏది అడిగినా నేను చేస్తా. ఆయన చిత్తానుసారముగా జ్ఞాపకం చేసుకుని, ఆయన చిత్తానుసారముగా ఆయన నామములు ఏది అడిగినా ఆయన చిత్తానుసారంగా అడగండి. ఎందుకనంటే ఆయన సమస్తమును సృజించిన సృష్టికర్త అయిన దేవుడు. నీకోసం ఆయన ప్రాణం పెట్టాడు. నిన్ను ప్రేమించి ప్రాణం పెట్టిన ఆ దేవుడు, అదే ప్రేమించిన దేవుడు నీ జీవితంలో ఎందుకు కార్యం చేయడు? చేస్తాడు. కానీ మన ప్రార్థనలో తప్పుంది, మన విశ్వాసంలో పొరపాటు ఉంది, మనం నమ్మట్లేదు, విశ్వసించడం లేదు, సమస్యను చూసి భయపడుతున్నాం. కాదు, అసలు ఇంకా గట్టిగా మాట్లాడాలి. సమస్య గురించి దేవుని దగ్గర మొరపెట్టడం ఏంటి? సమస్యతో మాట్లాడు. విశ్వాసం ఉంటే నువ్వు ఆ కొండను చూసి దాన్ని అది ఎత్తి సముద్రంలో పడవేయబడును కాకనంటే అది పడవేయబడుతుందని ప్రభు చెప్తే, సమస్య గురించి ప్రభు దగ్గర చెప్తాం. సమస్యతో మాట్లాడే విశ్వాసం ఉంటే, విశ్వాసం లేని తరము వారు అని దేవుడు చెప్పాడు. అలాంటి స్థితిలోకి మనం వెళ్ళకూడదు. మన విశ్వాసం ఉంది, దేవుడు ఏదైనా చేయగలడు. యాయీరు కుమార్తెను బ్రతికించిన ఆ దేవుడు, విధవరాలు కొడుకును బ్రతికించిన ఆ దేవుడు, చనిపోయి 3 దినాల తర్వాత పాతిపెట్టబడినటువంటి లాజర్ను బ్రతికించిన అదే దేవుడు ఈరోజు నీవు నేను సేవిస్తున్న దేవుడు. నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. అదే దేవుని ఆరాధిస్తున్న నీవు నీ జీవితంలో అద్భుతాలు చూడలేకపోవడానికి గల కారణం నయమాను అనుకున్నట్లుగా నా దేవుడు నా జీవితం ఇది చేస్తే అని నువ్వు అనుకుంటున్నావు. కాదు, నువ్వు ఎలా అడగాలనంటే దేవుని దగ్గరికి వెళ్ళి నీ చిత్తం ఏంటి ప్రభువా, నాకు సహాయం చేయి.
నీ చిత్తానుసారముగా నన్ను విడిపించు, నీ చిత్తానుసారంగా నన్ను దీవించు, నీ చిత్తానుసారముగా నాకు సహాయం చేయమని ప్రభు నువ్వు ఎప్పుడైతే అడుగుతావో, అప్పుడు నీ జీవితంలో కార్యం చేసి, సహోదరుడు పాడినట్లు నీ కథ మొత్తం మార్చగలడు. అట్టి కృప దేవుడు నీకు, నాకు, మనకి.